అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
జనసేన పార్టీ pawankalyan గారు గత ప్రభుత్వం ఏటికొప్పాక కళను నిర్లక్ష్యానికి గురిచేస్తే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏటికొప్పాక కళకు జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొని వచ్చేందుకు కృషి చేస్తూ రిపబ్లిక్ డే పరేడ్లో ఏటికొప్పాక కళను ప్రదర్శించిన రాష్ట్ర శకటం 3వ స్థానంలో నిలిచి జాతీయ పురస్కారానికి ఎంపికైంది. 1995లో ఈ గవర్నెన్స్, 2025లో వాట్సాప్ గవర్నెన్స్ చంద్రబాబు. ఏపీ రాష్ట్రంలో పౌరులకు వాట్సాప్లో సేవలు అందించేందుకు మంత్రి naralokesh వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. 1995లో ఈ గవర్నెన్స్, 2025లో వాట్సాప్ గవర్నెన్స్ అంటూ సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. ప్రభుత్వ సేవల కోసం 9552300009 నెంబర్ను ఉపయోగించాలని కోరారు. ఈ మేరకు ఓ వీడియోను షేర్ చేశారు. దీని ద్వారా 161 సేవలను అందించనుండగా త్వరలోనే ప్రభుత్వం మరిన్ని అందుబాటులోకి తీసుకురానుంది. ఫిబ్రవరి 7న అసెంబ్లీ ప్రత్యేక సమావేశం. టీజీ ఫిబ్రవరి 7న రాష్ట్ర అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం అయ్యే అవకాశం ఉంది. ఈ సందర్భంగా కులగణన సర్వే నివేదికకు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. అంతకు ముందే ఫిబ్రవరి 2న కేబినెట్ సబ్ మీటింగ్ కమిటీకి అధికారులు కులగణన సర్వే రిపోర్టును అందజేయాలన్నారు. 5న కేబినెట్ సమావేశం జరగనుండగా కులగణన సర్వే నివేదికను ఆమోదించనున్నారు. ప్రత్యేక హోదా అడగడానికి మీ ఇబ్బందేంటి షర్మిల? ఏపీ కేంద్రంలో పెద్దన్న పాత్ర పోషించే అవకాశం ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి ఇబ్బంది ఏంటి అని సీఎం చంద్రబాబును షర్మిల ప్రశ్నించారు. మీ మద్దతుతో అధికారం అనుభవిస్తున్న పీఎం మోదీ విభజన హామీలను నెరవేర్చాలి. ఈ నెల 31 నుంచి జరుగుతున్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో మీ పార్టీ ఎంపీలు తమ గళం విప్పాలి. హోదా ఇవ్వకపోతే కేంద్రానికి ఇచ్చిన మద్దతును ఉపసంహరించుకోవాలి అని ఆమె బహిరంగ లేఖ రాశారు. దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టం harishrao. పీజీ మెడికల్ సీట్లలో 50% లోకల్ రిజర్వేషన్ వర్తించదన్న సుప్రీంకోర్టు తీర్పు తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల విద్యార్థులకు నష్టం కలిగిస్తుందని మాజీ మంత్రి harishrao ఆందోళన వ్యక్తం చేశారు. 2025కి తెలంగాణలో 2924 పీజీ సీట్లు ఉండగా 50% లోకల్ రిజర్వేషన్ ప్రకారం 1442 సీట్లు తెలంగాణ ప్రాంత విద్యార్థులకే దక్కేవన్నారు. అయితే తాజా తీర్పుతో ఈ సీట్లన్నీ ఆల్ ఇండియా కోటాలోకి వెళ్లిపోతాయన్నారు.
నా సినిమాలో వాళ్ళు నటించలేదు rgv. విక్టరీ వెంకటేష్ సహా పలువురు స్టార్లు తన నెక్స్ట్ సినిమాలో నటించబోతున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తెలిపారు. తాను సిండికేట్ అనే టైటిల్తో సినిమా తీయబోతున్న మాట మాత్రం నిజమేనని అన్నారు. ఈ సినిమాలో వెంకటేష్తో పాటు అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాజిల్, మనోజ్ బాజ్పాయ్ నటిస్తున్నట్లు ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. వాట్సాప్ గవర్నెన్స్లో సమస్య వస్తే మేం ఫోన్ చేస్తాం: లోకేష్. ఏపీ గతంలో ఓ చిన్న సర్టిఫికెట్ కావాలన్నా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేదని మంత్రి లోకేష్ చెప్పారు. తమది ప్రజా ప్రభుత్వం కాబట్టే వాట్సాప్ గవర్నెన్స్ను ప్రారంభించినట్లు తెలిపారు. ఇవాళ 161 సేవలను లాంచ్ చేశామని, త్వరలో 360 సేవలకు విస్తరిస్తామని వెల్లడించారు. 3 నుంచి 4 నెలల్లో వాయిస్ బేస్డ్ ఏఐ బోట్ను అందుబాటులోకి తీసుకొస్తామని వివరించారు. ఏదైనా సమస్య వస్తే తామే కస్టమర్ ఫోన్ చేసి పరిష్కరిస్తామన్నారు. ప్రశ్నిస్తే బయటకు గెంటేస్తారా? ktr. జీహెచ్ఎంసీ పాలక మండలి సమావేశంలో ప్రభుత్వ వైఖరిని ఎండగట్టినందుకు బీఆర్ఎస్ కార్పొరేటర్లను అరెస్ట్ చేయడం దుర్మార్గమని ktr అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక హైదరాబాద్కు నిధులివ్వడం లేదని ప్రశ్నిస్తే బయటికి గెంటేస్తారా? మీ మోసాన్ని అడ్డుకున్నందుకు గొంతు నొక్కుతారా? అసమర్థతపై ప్రశ్నిస్తే ప్రభుత్వం జీర్ణించుకోవట్లేదు. గత ప్రభుత్వం చేపట్టిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను వెంటనే పూర్తి చేయాలి అని డిమాండ్ చేశారు. రాజ్యాంగంపై వారికి నమ్మకం లేదు రాహుల్. అంబేడ్కర్ రాజ్యాంగాన్ని, మహాత్ముడి ఉనికిని నిర్మూలించడానికి గత ఎన్నికల్లో బీజేపీ 400 సీట్లు లక్ష్యంగా పెట్టుకుందని rahulgandhi విమర్శించారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ 1947లో మనకు స్వాతంత్ర్యం రాలేదని, మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాతే స్వాతంత్ర్యం వచ్చిందని మోహన్ భాగవత్ వ్యాఖ్యానించనున్నారు. ఈ రాజ్యాంగంపై వారికి విశ్వాసం లేకపోవడాన్ని సూచిస్తుందని దుయ్యబట్టారు.